అనుకున్నా పండుకుంటే అయ్యా నేనైతే ఈసారి అయితే పిల్లలకు బట్టలు లేవు, ఎవరికి బట్టలు లేవు అని కూడా ఆలోచన లేని దేవునికి అయితే ముందుగా పోవాలని అన్నప్పుడు పెద్ద లారీ నింపుకొచ్చిండు అయ్యా. ఎవ్వరికి సమర్థమైన పెద్ద మూటలు ప్రతి ఒక్క ఇంటికాడ పెట్టుండు. ఏం తీసుకుంటారో తీసుకోరు బిడ్డ అంటుండు. అయ్యా ఇంత అందరికి లేనోళ్ళకు కూడా ఇంత ఇచ్చినావు అయ్యా, నీకే గీత గీత స్తుతులు స్తోత్రాలు అనుకుంటా లేచి ప్రార్థన చేసుకున్నా. అప్పుడే మా ఆయనతోటి ఇంతటి కలవాడు, ఇంత మంచి కలవాడు అన్నప్పుడు నాకైతే మా తమ్ముడు ఇప్పుడు పడ్డం పడి చాలా ఐదు సంవత్సరాలు అవుతుంది. పని పోయి వచ్చినాక అక్క రెండు వేలు వేస్తే బావను బట్టలు తీసుకోమని చెప్పిండు. వాడికి సంతోషం ఇచ్చిన మరణంలోకి వెళ్ళి లేచి మా తమ్ముడు పని చేసుకొని చేతులారా పని ఇచ్చినందుకు కోట్లాది వందనాలు అయ్యా. ప్రార్థన వల్ల, సంఘ బిడ్డల ప్రార్థన వల్ల మా తమ్ముడు జన్మించినందుకు, మరణంలోకి వెళ్ళి లేపినందుకు కోట్లాది వందనాలు.
హల్లెలూయా.
మన సాక్ష్యం దేవుడు దీవించింది.
బట్టలు లేవని బాధపడుతున్నప్పుడు దేవుడు కలలో మాట్లాడి పెద్ద డిషం నిండా బట్టలు తీసుకొచ్చి ఇదో కళ చూపెట్టినాడు. తెల్లారంగానే దేవుడు మరి తన యొక్క తమ్ముని ద్వారా బట్టలకు డబ్బు డబ్బులు ఇప్పించినాడు. మరణాన్ని పోయేవాడు టీబీ రోగం వచ్చినది, ప్రార్థన చేసిన దేవుడు బాగు చేసినాడు. గట్టి చప్పట్లు. యేసు ప్రభు గొప్ప దేవుడు, గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. చెప్పమ్మా, చెప్పయ్యా.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న దమ్మొచ్చినప్పటి నుంచి జర పనికి పోయినప్పుడల్లా ఇట్లా సాకులు నొప్పి పెట్టినట్టు అవుతుంది, బలహీనంగా ఉంటున్నా, పని చక్కగా దొరుకుతలేదు. ఒకరోజు దొరుకుతున్నా, ఒకరోజు దొరుకుతలేదు. ఒక్కొక్కరు ఇక ఒక్కొక్క పని ఉన్నా కూడా వాళ్ళ ఒక్కరు మాత్రమే దొరికినా ఇంకో తీసుకోలేని పరిస్థితులు ఉన్నారు. అయితే పండగ దగ్గరికి వచ్చింది, మరి పైసలు కూడా లేవు. దైవజనునికి ఎప్పుడైనా కానుక ముందే ఉంటాయి ఇస్తాను. ఈసారి లేట్ అయిపోయింది. మొన్న పని చేసిన అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్పుకుంటూ వస్తున్నా, బాకీ కానీ ఇట్లా చిట్టి కట్టేది కానీ అన్నీ చేస్తున్నా. మొన్న ఇక కానుక ఇవ్వాలని చెప్పి పని దొరకగానే ఫస్ట్ అయ్యాకి ఇస్తా అంటే మొన్న పని బుధవారం రోజు పని దొరికితే పన్నెండు వందల రూపాయలు వచ్చినాయి. అయ్యా వెయ్యి పైన కానుక ఇవ్వాలంటే పదకొండు వందల రూపాయలు అయ్యకు ఇంటికి వచ్చి కానుక ఇచ్చిన. నాకు మొత్తం బట్టలు కొనుక్కోవడానికి కూడా పైసలు ఉన్నదే టైం తక్కువ. మా భార్య కూడా అడుగుతూనే ఉంది, పని లేదు, ఇక మొన్న దమ్ము వచ్చింది, ఇట్లా మొత్తం బలహీనంగా ఉన్నా, బాధపడుతున్నా. కానీ ఏ ఒక్కరు అయితే చర్చి తప్పియలే. నాకు పని ఉన్నా లేకున్నా, పైసలు ఉన్నా లేకున్నా దేవుని వైపు వస్తున్నా. మొదట నా నీతిని రాజ్యాన్ని వెతుకుని మీకు ఏది ఇష్టమైందో అది అడుగురు అన్నప్పుడు దేవుడు అయితే కొందరు అడుగుతా కూడా పైసలు సరిగా ఇయ్యరు.
ఆశ్చర్యకార్యం ఏంటంటే ఈసారి పండగకు పైసలు లేవు వాస్తవానికి బట్టలు తీసుకుంటాను. దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటంటే మా మామ ఫోన్ చేసి పదివేల రూపాయలు కొడుతున్నా మీ బట్టలు కానీ పదివేల రూపాయలు కొట్టిండు. దేవుడు చేసిన కార్యం. ఎందుకంటే నేను దేవుని మీదనే ఆధారపడుతున్నా. ఏ అయినా దేవుడే నాకు అసలు మొత్తం శూన్యంలో అసలు మా జీవితం మొత్తం ఏం లేని స్థితిలో ఉన్నప్పుడే దేవుడిని నమ్ముకున్నాం. మా అమ్మ బాగాలేదు అప్పుడు నమ్ముకున్నాం. మా దేవుడు ఎంతో గొప్పడో తెలుసు నాకు. అయితే కొన్ని అప్పులు అప్పుడు అమ్మ బాగలేనప్పుడు అమ్మకు బాగా ఖర్చు అయ్యి అప్పులు ఎక్కువయ్యి అమ్మ బాగలేనప్పుడు చేసిన అప్పు మా చెల్లె పెళ్ళి కూడా అప్పుడే అయ్యింది. అప్పుడు అంతా అప్పు కట్టుకుంటూ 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 వచ్చిన నా దగ్గర ఏం లేవు, మొత్తం అప్పే కట్టిన. అప్పుడు మా అన్న దేవుని నమ్ముకోలే, నేను దేవుని నమ్ముకున్నా. మా అన్న ఎప్పుడు అప్పు కడదామంటే వెనక అడిగే వేసేది, నేను దేవుని నమ్ముకున్నా ముందు అడిగేసేది. నాకు అన్ని అమ్మ బాగు బాగుపడాలని నాకు గట్టి నమ్మకం ఏంటంటే దేవుడు ఏదైనా చేయగలుగుతాడన్న నమ్మకం నాకు. అయితే మా అప్పుల సమస్య పెద్ద సమస్య అప్పట్లో నాకు. ఎంత అంటే ఐదు ఆరు లక్షల అప్పు ఉండే అప్పుడు. ఈ అప్పు ఎట్లా పోదు అని మస్తు బాధ. అప్పుడు అమ్మ బాగాలేనప్పుడు కొత్తగా దేవుని నమ్ముకున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ అవుతున్నాయి కానీ అప్పు తీరతలేదు. మా అన్న ఒకటే కొట్టడానికి వచ్చేది, ఈ అప్పు ఎవరి కోసం చేసి పెళ్ళని మా నాయనని మా అమ్మని కూడా నీకు నన్ను కూడా నీకు వచ్చిండు. నన్ను దేవుడు దీవించి అసలుకు నన్ను చిట్టి లేపించి మందిరంలో నాకు ఆలోచన వచ్చింది, నువ్వు చిట్టి పెట్టు, చిట్టి నేను నడిపిస్తా అని దేవుడు ఆలోచన ఇచ్చిండు. ఆలోచన పెట్టి చిట్టి పెట్టినా అసలు మళ్ళా ఒకసారి అన్నం అక్క వాళ్ళ ఇంటికాడ గోదాం కాడ పునాది ఉంటే తీస్తాను పోయినాము. ఆ అక్క సాక్ష్యం చెప్పింది అలాది మాకు కూడా ఫుల్ అప్పు ఉండే. మా ఆయన ఆపుల బాధకు అటు గుట్టకెక్కి చనిపోదాం అనుకుడు, దేవుడు మా అప్పు తీర్పిండు. దేవుడు దర్శన మా దైవజనంతో మాట్లాడి మా అప్పు తీర్పి అన్నప్పుడు ఆమె సాక్ష్యం విని నేను ప్రార్థన చేస్తున్నా, దేవుడా ఆ అక్క అప్పు తీర్పినామంట, నేను ఎన్నో కార్యాలు చేస్తున్నా, నేను కూడా ఎన్నో సాక్ష్యాలు వింటున్నా, మా అప్పు కూడా తీర్పాలని ఎన్నోసార్లు ఉపవాసం ఉన్న ఒక ఆయన నేను జర కొత్త బట్టలు వేసుకుని తిరుగుతుంటే అప్పుడు మా ఇల్లు అమ్ముదామని చూసిరు. ఇప్పుడు మేమున్న ఇల్లు కొంతమంది చూసిరు, ఆ ఇల్లు అమ్ముదామని చూసిరు. చాలా సార్లు వాళ్ళకి ఇళ్ళకు ఇల్లు అమ్ముతా ఇల్లు అమ్ముతా అని మస్తు సార్లు చెప్పారు. ఈ అక్క చెప్పిన సాక్ష్యం పట్టుకున్న పదహారు మంగళవారం ఉపవాసం ఉన్నా మా నాయన ఎన్నోసార్లు అమ్ముతా అంటే నేను అమ్మనే. ఒక ఆయన వచ్చి రే బట్టలు వేసుకుని తిరుగుతున్నావు, ఫైనాన్స్ ఇష్ట ఆయన, ఆయన మీ నాయన ఇల్లు అమ్ముతాడట, నువ్వేమో ఇట్లా బట్టలు వేసుకుని తిరుగుతున్నావు టీక్ టాక్ అని అన్నాడు. అప్పుడు పోయి ఏడుచుకుంటూ ఒకటే ఏడుచుకుంటూ ప్రార్థన చేసిన, దేవుడా ఈ ఇల్లు అప్పుడు పాతింటి కాడ అంటే అవన్నీ సైతానికి సంబంధించిన విగ్రహాలు ఆడ అవన్నీ ఉన్నాయి, కానీ ఇది నువ్వు ఇచ్చిందే, ఎందుకంటే ఇది వీడు ఏం లేవు, విగ్రహాలు విగ్రహాలు ఏం లేవు, వీడ దేవుని నమ్ముకున్న కంచె స్టార్ కడుతున్నాం, నువ్వు ఇల్లు నిలబెడతావని నేను నమ్ముతున్నా, గొప్ప సాక్షులు నిలబెట్టుకున్నా అన్నప్పుడు దేవుడు ఆ ఐదారు లక్షల అప్పు అసలు మా అన్న ఎప్పుడు వెనక కాడి చేసేది, నా చేతుల్లోనే రెండు రెండు లక్షలు ఎక్కువ అప్పు కట్టించిండు. అట్లా నేను అన్ని విషయాలు అట్లా మా మా చెల్లె చెల్లె కూడా పైసలు ఇచ్చే ఉంది. మా బావ కొంచెం అప్పుడు పైసలు ఇస్తేనే దొరకపోతాను మా చెల్లెని ఇంటి మీద ఇచ్చిపెట్టిండు. ఇచ్చిపెడితే అప్పుడు ఆ అప్పు మా చెల్లి ఇంటి మీద ఉండు నాకు ఇష్టం లేదని చెప్పి నా దగ్గర నేను చిట్టి వేసుకున్నా. మా అమ్మ నాయన పైసలు ఇచ్చేది, మా అమ్మ నాయన ఏం చెప్తా చేసేది నేను చేసి వాళ్ళకు ఎంత అప్పేసిరో అంతకంటే ఎక్కువ అప్పు అయినా మా అమ్మ మా చెల్లె ఇంటి మీద ఇచ్చిపెట్టరని చెప్పి మా మా వాళ్ళు తెలియకుండా వాళ్ళకి ఇచ్చాను డబ్బులు ఇచ్చి దాపెట్టుకుని కొని తెలియకుండా కూడా చిట్టి వేసుకున్నా. ఆ చిట్టి పైసలు కూడా లేపి మా చెల్లి ఇంటి మీద ఉండొద్దని చెప్పి ఆ అప్పు కూడా మా చెల్లెకు బాకీ ఇచ్చేది కూడా నేను కట్టి ఇచ్చినాక మా బావ దొరుకుని పోయాడు. అట్లా ఎన్నో అప్పులు ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మా ఫ్రెండ్ గారి దగ్గర కూడా మా నాయన మా చెల్లెకు ఎంగేజ్మెంట్ పైసలు లేకపోతే మా నాయన పట్ల దేవుని నమ్మకం ముందుకు కొంచెం మా నాయన వాళ్ళకని ఇచ్చేది ఉంటే చెప్పేది మాట అంటే ఇక ఎగగొట్టేటట్టుగా ఉండేది. మా అమ్మ అయితే మాట మనిషి, వాళ్ళని ఆమె పేరు చెప్తేనే ఇచ్చేది. అట్లా నమ్మకం మనిషి. కానీ ఆమె చావు బతుకులు ఉంది కాబట్టి ఆమెను కూడా కొంచెం నమ్మలేని స్థితిలో. అయితే నేను మా అమ్మ లేకనే దేవుడి ఇష్ట కృప వల్ల మా అమ్మ లేకనే నేను ఒక నమ్మకం నమ్మకం అంటే ఎట్లా అంటే వాడు ఏదైనా అన్నాడంటే ఇది ఖచ్చితంగా వేయాలి అన్నట్టు ఉండేది. వీళ్ళు ఎంతో ట్రై చేసి వర వరపూజ వేయాలంటే వరపూజ వేయాలంటే ఎంత ట్రై చేసినా పైసలు ఇవ్వలే. కానీ యాభై వేలు అవసరమో నేను అందరూ అడుగుతారు వాళ్ళని వీళ్ళని. ఇక వీళ్ళ నుంచి కాకపోతే వరపూజ వాళ్ళ మంచి సంబంధం అంటే నేను ఒక ఫోన్ చేస్తే యాభై వేల రూపాయలు ఇచ్చి మా ఫ్రెండ్ ఇచ్చిండు. యాభై వేల రూపాయలు ఫోన్ చేస్తేనే నాకు ఇచ్చిస్తే వీళ్ళు దాచిపెట్టుకున్న పైసలు అంటే మా అన్న వదిలిపెట్టిండు. నేను దాచిపెట్టుకున్న పైసలు కాదు, నా నోరు మంచిది, నేను నమ్మకమైన మనిషిని కాబట్టి నా ఫ్రెండ్ ఫోన్ చేస్తేనే కాగితం పెట్టుకోకుండా యాభై వేలు ఇస్తే అప్పుడు వరపూజ పెట్టినాం. ఇట్లా ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను ఇంత ఆర్థిక పరిస్థితి కొంచెం నేను అప్పుల పాలు ఉండడానికి కారణం ఏంటంటే ఇట్లా మంచి పనులు చేసుకుంటూ వచ్చిన తల్లిదండ్రులు చెప్పిన మాట విన్నా కాబట్టి కొంచెం అప్పు అయ్యి ఈ విధంగా అప్పు అయినా కానీ నేను ఏ విధంగా అప్పు కాలే, అయినా దేవుని వైపే చూస్తున్నా కాబట్టి దేవుడు ఈసారి క్రిస్మస్ పండుగ కూడా బట్టలు కొనుక్కుంటందుకు మా మామ నుంచి పదివేల రూపాయలు సాయం చేసిన దేవునికి నా లెక్కలు ఎలాంటి కోట్ల కోట్ల కృతజ్ఞతాస్తుతులు. అట్లనే ఈ బలహీనత వల్ల నేను బలహీన అంటే నాకు ఎట్లయినా మందిరానికి పోవడానికి ఇంకా చేయను, ఎందుకంటే మొత్తం పురాగా పోయినాకనే దేవుని నమ్ముకున్నా కాబట్టి దేవుడు మాకు బతికిస్తేనే ఈ బతుకు. మా ఆయన అందరు అంటారు పైసలు బాగున్నాయి నీ దగ్గర, ఫుల్ పైసలు ఉంటే ఖర్చు పెట్టారు అంటారు. కానీ కొందరు దేవుని దేవుని నమ్ముకున్న తెలియదు, కొందరు దేవుని నమ్ముకున్న తెలియదు. కానీ మా నాయన పైసలు ఖర్చు పెట్టినా కానీ ఎవ్వరు ఏ ఒక్కరు ఖర్చు పెట్టారు నాకు తెలిసి అయితే లక్షలు లక్షలు ఖర్చు పెట్టింది మా అమ్మ బాగోవాలని. కానీ దేవుని కృప వల్ల అమ్మ బాగా అయ్యింది. మళ్ళీ ఆనాడు అంతా ఖర్చు పెట్టింది కాబట్టి దేవుడు ఈనాడు డబల్ త్రిపుల్ ఇస్తుండు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అట్లనే ఇవాళ అయ్యా వాక్యం చెప్పి గురి యొద్దకే పరిగెత్తుడని ఈ వాక్యం నన్ను ఎంతగానో బలపరిచింది. నా కడుపు నిన్నట్ట అయ్యింది. అయ్యా కడుపు చల్లగుండా దేవుని నామానికి మహిమ కలుగును.
హల్లెలూయా.
Praise the Lord. దేవుడు గొప్ప సాక్ష్యం ఇచ్చిన. ఎన్నో మనిషి జీవితంలో ఎన్నో మరి అప్పులు, సమస్యలు, బాధలు వచ్చినప్పటికీ దేవుడు విడిపించి దేవుడు గొప్ప చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవి- మరి యొక్క దీవించునాక. ఆమేన్. గట్టి సభలో మంచిగా చెప్పమ్మా, తొందరగా చెప్పా.
దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు చాలా బల బలహీనరాల్లాగా ఉన్నా, మస్తు చేత లేవలేని పరిస్థితిలో అయ్యకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నా. ఆ బలహీన నుంచి విడు విడుదల అయ్యా కృప దయవలన, యేసయ్య కృప ద్వారా నొప్పి నొప్పుల నుంచి విడుదల అయ్యి. మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏంటంటే, మొన్న చాలా జ్వరం జ్వరము ఫుల్ జ్వరం, వ్యాపారానికి పోతే నాకు కాళ్ళు చేతులు మస్తు వణికినాయి, కళ్ళు మస్తు తిరిగినాయి, ఏడ పడిపోతామా ఏందో అనిపించింది. ఆ రోజు కూడా ప్రార్థన మోకాళ్ళ మీద ఉండి వ్యాపారాన్ని తిరిగేటప్పుడు ప్రార్థన చేసుకున్నాం. ఆ రోజు మళ్ళీ ఇంటికి మంచిగా వచ్చి జ్వరం అసలు జ్వరమే లేదు, తగ్గిపోయింది అయ్యే ప్రార్థన ద్వారా. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
హల్లెలూయా.
ఇప్పటిదాకా దేవుని ముఖము ఇట్లా కనిపించి వెలుగు వెలుగుతో కనిపించినట్టు దర్శనం వచ్చింది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
దేవుడు బలహీనతలను విడిపించినాడు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించినాక. ఆమేన్. చెప్పమ్మా.
దేవుని స్తోత్రం. అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, వలిగొండల పైపాల గవర్నమెంట్ పని పోయేది అయ్యా. మేము పోతే ఆయన ఫోన్ చేస్తే పోయినాం. శుక్రవారం నాడు గడపాలు వేస్తుంటే పదిహేను మీటర్లు అయిపోయింది, ఇంకో పదిహేను మీటర్లు ఉంది. గడపాలు పట్టుకుంటూ ఇట్లా ఎండుకలు కింద పడ్డాడు అయ్యా. గింత దెబ్బ తాకలే అయ్యా. ప్రార్థన వల్లనే ఎంతో కింద పడ్డా కానీ గింత కూడా బెడ్ కూడా తాకలేదు. ఎంతో దేవుడు అంటే ఎంతో గొప్ప దేవుడు. ఇచ్చిన సాక్ష్యం దీవించింది.
పనిపోయినాడు, గడప పట్టుకొని పని చేస్తుంటే పీడ్స్ వచ్చి కింద పడిపోయినాడు. ఇంత గాయం కాకుండా దేవుడు మరి కాపాడిన దేవునికి మహిమ కలుగునాక. చెప్పు, అక్కడ ఎక్కడ చూసి చెప్పా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి బంధువుల అయ్యగారికి కూడా గుర్తే, ఆయన పరిచయమే. ఇవాళ దేవుడు ఈ మందిరానికి నడిపించిన విధానం బట్టి ఆ దేవునికి వందనాలు. మన పరిచయం చేసే అయ్యగారు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. నా యొక్క సాక్ష్యము మీ మధ్యన ఈ సంఘంలో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మీకందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం చెల్లిస్తున్నాను. దేవుడు నా పట్ల ఈ మధ్యన ఇక్కడ నిలబెట్టిందంటే, ఈ సాక్ష్యం చెప్పిందంటే అది దేవుని చే కృప. అందు గురించి నేను ఒకప్పుడు అనారోగ్యంతో పడిపోయాను.
పరిస్థితి బాగలేని పరిస్థితి అయిపోయింది. ఎక్కడ దేవుడు ఎవరు ఎవరు ఆధారము, దేవా నీవే ఆధారం అని దేవుని నమ్ముకొని దేవుని ప్రార్థన చేసుకున్నాను. ఆ దేవుడు నాకు ఎంతో మరి అయినా దేవుడు మేలు చేశాడు. ఆ దేవుడు అట్లయినా కానీ మళ్ళా మా మా కొడుకు మా వీళ్ళంతా మా కుటుంబం అంతా దవాఖాన పోవాలి, నేనే మరి బాగలేదు కదా దవాఖాన పోదామని అక్కడ ఇది మన గజ్వేల దగ్గర కేకేపూర్ దగ్గర లక్ష్మీపల్లి దవాఖాన ఉన్నది. అక్కడ దవాఖాన తీసుకుపోయిండ్రు, అక్కడ చేంజ్ చేసిండ్రు. వారం రోజులు అక్కడనే ఉన్నా. అక్కడనే ఉన్నప్పటికీ మా బిడ్డతో ఏమన్నాడంటే, ఈయనను తీసుకుపోండి, ఈయన బతకడు అని ఆయన చెప్పిండట. మా బిడ్డ వచ్చి, నాన్న పోదామే ఇంటికి పోదాం పమ్మ అని చెప్పంటే, సరే బిడ్డ పోదాం, నేనేమంటే ఇక పోదాం పా బిడ్డ అని చెప్పాను. సరే అదే విధంగా పోయే ముందు మన మేము అక్కడ ఎందుకంటే రామనగర్లో అయ్యగారు అక్కడ రక్షణ పొందిన కాబట్టి ఆయనతోని ప్రార్థన చేసుకొని పోదామని చెప్పి ప్రార్థన అంటే పూర్ణ ప్రార్థన చేపించుకున్నాం. ఇంటికి వెళ్ళిపోయాను. మూడు రోజులకు ఆయన చనిపోతాడు అని డాక్టరే చెప్పాడట. నాకు తెలియదు ఆ ముచ్చట, నాకు తెలియదు. అయితే ఆ మూడవ ఇక మూడవ నెల వస్తూ ఉన్నారు చుట్టాలు బంధువులు హైదరాబాద్ నుంచి అందరూ వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు. అందరూ అంటే మూడవ నాడు ఎక్కడ మేము పండుకున్నది నాకే జ్ఞాపకం లేదు. నా పెద్ద బిడ్డ చిన్న బిడ్డ ఇద్దరు బిడ్డలు నాకు, ఇద్దరు కొడుకు ఒక కొడుకు దేవుని రాజ్యం పెట్టు. ఇక అప్పుడు ఇక వాళ్ళు ఏమైనా ఇక వాళ్ళు ఏడ్చుకుంటూనే కూర్చున్నారు. ఏడ్చుకుంటూనే కూడా నేను అంతకుముందు ఏమన్నా అంటే ఇక మూడవ దిగేట సంగతి నాకు పరిశాన్ అయిపోయింది, నేనేమిటో అన్నాడు. నాకు నేనైతే నేను నీ రాజ్యం వచ్చినట్టయితే మరి ఒకటి నాకు కోరిక ఉన్నది ప్రభువా అని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నాను. ఏం కోరిక అంటే నా మనవనికి వివాహము కావాలని నేను ఆశపడుతున్నాను. నా ముందు ఆయన వివాహం అయితే నాకు ఆత్మకు సంతోషం ఉంటుంది కదా ప్రభువా, నువ్వు ఆ మార్గము నువ్వే చూపెట్టు, ఆయా జతపరిచే దేవుడవు, ఎక్కడ చూపెడతావు ఎక్కడ నడిపిస్తావు అది నీ చిత్తమే తండ్రి. మేమైతే ఏమి చేయని వాళ్ళము, మాకు మస్తు ఆశలు ఉంటాయి, ఇటు పోవాలి అటు పోవాలి ఇది కావాలి అది కావాలి అని మాకు ఎన్నో ఆశలు ఉంటాయి. కానీ కానీ ప్రభువా నీ చిత్తమే, నీ చిత్త ప్రకారంగా నడిపించే దేవుడు అయ్యా అని ఒక ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేసుకొని అంటే మరి నేను ఏదైనా అయినట్టయితే మరి ఎందుకంటే ఇంట్లో సంవత్సరం దాకా మళ్ళీ నీ పెళ్లి చెయ్యొద్దు కదా అనుకుంటారు కదా ప్రభు అని చెప్పి నేను అన్నా. అనగానే వాడికి చెప్పామంటే ఆ టైంలో అయినా కానీ మరి దేవుడు మరి మూడవ నాడు నేను అక్కడ పండుకున్నాను. అందరు కూర్చున్నారు, ఆ బస్తీ వాళ్ళందరూ వచ్చారు, అందరూ ఇంటి నిండా అందరూ కూర్చొని ఇక ఏడ్చుకుంటూనే ఉన్నారు. నా ఆత్మ మరి శరీరంలోకి ఆత్మ వెళ్ళిపోయింది. ఆత్మ వెళ్ళిపోయి ఎట్లా పోయిందంటే ఆకాశం నుంచి ఇక్కడ ఒక ఎండి రోడ్డు ఇచ్చినట్టు ఒక నాలుగు గంటల వెడల్పుతోని తెల్లగా నా నీడ నాకు కనపడుతుంది. అదే విధంగా ఆ వెళ్ళిపోతూనే ఉన్నది. వెళ్ళిపోతున్నాగానే వెళ్ళిపోతున్నా పోయే పోంగ పోంగ కానీ నాకు ఇక్కడ ఏమీ ఆశ లేకుండానే వెళ్ళిపోతున్నాను. ఈ బాంధవులు, నా చుట్టాలు, ఇది వాళ్ళు ఏ లేవు, సంతోషంగా వెళ్ళిపోతుంది ఆత్మ. అయినా పోంగ పోంగ దేవుడు నీవు నీకు సమయం ఉన్నది, ఇట్లా చూసి ఆత్మ సూచన సమయం ఉన్నది అనగానే సూచన అలాగనే మళ్ళీ ఆత్మ తిరిగి వచ్చి మళ్ళీ శరీరంలో పడిపోయింది. హల్లెలూయా. శరీరంలో పడిపోయి అప్పుడు నా చిన్న బిడ్డ శరీరంలో పడినాక ఎప్పుడు నా చిన్న బిడ్డ జర సాత అనేది ఆడుతుంది కదా, అప్పుడు ఏడ్చుకుంటా ఉన్న వాళ్ళు సాత ఆడే వరకు నాయనా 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 అని చెప్పి అంటే వాళ్ళు వచ్చిండ్రే, వీళ్ళు వచ్చిండ్రే, అందరూ వచ్చిండ్రే అని చెప్పానంటే ఇట్లా చూసిన చూసే వరకు అందరూ పడుతున్నారు. సరే ఎక్కువ ఎందుకు ఎందుకు పడుతున్నారు, కూర్చోండి బిడ్డ కూర్చోండి అని చెప్పి అందరికి సమాధానం చెప్పిన ఇక అట్లా చేసి అప్పుడు మనిషి కూర్చొని జరిగిన విషయాలు హల్లెలూయా.
హల్లెలూయా. లేపిన దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప దేవుడు ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. చెప్పమ్మ, త్వర త్వర చెప్పండి.
మా బుజ్జికి బుధారం నుంచి బాగా పక్కలలో నొప్పి లేస్తుంది, ఏడుస్తుంది. మామూలుగా లేస్తుంది, ఏం కాదు అమ్మ నాన్న. శుక్రవారం స్త్రీల కొడుకు వచ్చినాం. ఆ కొంతమంది ముందు కొంచెం మామూలుగా వస్తుంది అమ్మ అన్నది. కానీ శుక్రవారం స్త్రీల కొడుకు అలా వాక్యం వింటూ బాగా ఏడుస్తుంది, ఇంకెక్కువ నొప్పి లేస్తుంది అమ్మ పక్కలలో, నాకు బాగా నస్తుంది అమ్మ అని ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఏం కాదు అంతే అమ్మ, మన దేవుని మందిరంకి వచ్చిన ఈ వాక్యం ఏంటి, ఈ వాక్యం ద్వారా నువ్వు బాగుపడుతుంది, ఏం కాదు అని చెప్పిన వాక్యం వినుకుంటున్నా. అయ్యా వాక్యం చెప్పిండు. ఆ వాక్యం ద్వారా మరి ఆ వాక్యం అంతా అయిపోయినాక అయ్యా ప్రార్థన చేసిండు. ప్రార్థన ద్వారా పక్కల నొప్పి అంతా తగ్గిపోయింది. దేవుడు నా దేవుడు ఈ చిన్న సాక్షి దేవుడు దీవించిన.
హల్లెలూయా. భయంకర నొప్పి లేచినది మన స్త్రీల కుడికలో ప్రార్థన చేస్తే దేవుడు బాగా చేసినాడు. చెప్పమ్మా, త్వర త్వర చెప్పు.
మన
సాక్ష్యం అంటే మొన్న ఇక్కడ పండుగ ఇంటికాడ ఉన్నప్పుడు మా వాళ్ళు పోయిండ్రు పక్కన పోగానే అయ్యా కాలు చేతులు పడిపోయినాయి.
అవన్నీ చెప్పక ఏమైంది చెప్పు.
ఈ కాలు చేతులు పడిపోగానే మా చిన్న కాడికి వచ్చి వచ్చి బండిని తీసుకుపోయిండు.
బాగైనవా?
ఇక సాగలో మూట కట్టకపోయినా కట్టకపోయినా అయ్యా ఎందుకు కట్టుకుని కట్టకపోయినా దవాఖాన పోగానే ఎక్కువ అవుతుంది, అయ్యకు పాయసం చేయగానే తక్కువ అయిపోతుంది. ఇక మా బిడ్డ మా మనవాడు చూసి అయ్య దగ్గర పంప అమ్మ అయ్య దగ్గర పంప అని మా బిడ్డ చూసి నువ్వు అక్కడ చచ్చిపోతావు అమ్మ, ఈ పిల్లలు ఉన్నారమ్మా అనగానే ఏం చేసింది ఆయన నా చిన్న కొడుకు అక్కడ హాస్పిటల్ తీసుకుపోగానే ఎక్కువ అవుతుందని తక్కువ అది. మళ్ళీ మా పెద్ద కొడుకు ఫోన్ చేయగానే మా చిన్న కోడలు ఫోన్ చేయగానే అంత పని హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నాక ఇంటి పక్కన వచ్చినాం అయ్యా. ఇంటి పక్కన రాగానే మళ్ళీ ఎక్కువ అయ్యి ఎక్కువ కాగానే మళ్ళీ ఈ దవాఖాన ఆరు ఐదు ఐదారు గులుకులు ఎక్కింది. మళ్ళీ మా బిడ్డలు వచ్చి అమ్మ బతకట్లేదు మరి పిల్లలు ఉన్నారు అన్నాను. అన్న వాళ్ళు ఆయన అమ్మ ఉపవాసం తిరగడు ఈ మంగళవారం అని చెప్పిండు అయ్యా. అన్న మంగళవారం ఉపవాసం కొడుకున్నా మరి ఆ రోజు మా కొడుకు ఇంకా లీటర్ పెట్టి నీళ్ళు పోసి నీళ్ళు లీటర్ పెట్టి నీళ్ళు పెట్టి ఆయన ఆకుబొమ్మలు వేసి కాగబెట్టిండు. కాగబెట్టగానే నేను ఆ బాత్రూంలో పెట్టింది అయ్యా. పెట్టగానే ఒక చెమ్ము పట్టి దేవుని ప్రార్థన చేసుకుంటున్నా. ఇక నీళ్ళన్నీ మొత్తం నా బాత్రూమ్ అంతా నిండిపోయినాయి. పొద్దున్నే గారలు బాత్రూమ్ అంతా నిండిపోయింది. నిండిపోగానే ఆయన గిట్ట అవుతుంది కొడుకు అని అన్నాను. అమ్మ ఏం కాదు అని అన్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చి స్నానం చేసి మొఖాల మీద ప్రార్థన చేసుకున్నాను. చేయగానే ఇక నా చుట్టూ తిరుగుకుంటూ నీళ్ళన్నీ మొత్తం వరద వాపుని అన్నీ కొట్టుకుపోతున్నాయి నీళ్ళు.
తక్కువైనవా? గదొక్కటి చెప్పు.
ఇక మళ్ళీ అయినాక ఇక మళ్ళీ ప్రార్థన గుడికి బిడ్డ మన చర్చలకు వచ్చిన చర్చలకు వచ్చి అక్కడిని వండుకున్నా. వండుకొని ప్రార్థన చేయగానే ఆయన ఇక నీళ్ళని మళ్ళీ పచ్చగా అయిన చర్చి నిండా అయినాయి. ఆ కాగానే ఇక మొత్తం నా కాళ్ళు చేతులు బలగీతలు అన్నీ తక్కువ అయిపోయినాయి అయ్యా.
సరే సప్పుడు డాక్టర్ కిడ్నీలు ఖరాబ్ అయినాయి, ఇదిగో మరొక గుండె బా ఖరాబ్ అయి అన్నీ చెప్పినారు.
దేవుడు.
దేవుని మందిరానికి వచ్చినది. శనివారం నాడు ఉపవాసం ఉన్నది. కన్నీళ్ళతో ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేశాడు. గట్టి తప్పుడు కొట్టండి. మరణం నుండి దేవుడు విడిపించిన దేవునికి మహిమ కలుగునాక.
దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన ఆదివారం మరియమ్మ వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టింది అయ్యా. ఆ రోజు రాత్రి నేను పండుకుంటే అయ్యా నా కలలకు వచ్చి మాట్లాడాను, ఎలిజబెత్ నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నీకు కూడా గృహ కూడిక పెడతాను అయ్యా. దేవుడు మాట్లాడిందంటే ఆదివారం వరకు నేను పెడుతున్నాను, నువ్వు నమ్ము అని అయ్యా నాతో చెప్పిండు. శనివారం నేను గృహ కూడిక పెట్టిండు. అయ్యా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.
హల్లెలూయా. అయ్యా ప్రార్థన కావాలని అన్నప్పుడు ఏం కాదు బిడ్డ ప్రార్థన చేస్తాచని దేవునికి ప్రార్థన చేసాం. కలలో పోయి చెప్పినాడు, భయపడకు బిడ్డ. చూసావా, బట్టలు లేకుంటే దేవుడు కలలో మాట్లాడతాడు. ప్రార్థన కావాలి ప్రభా అంటే దేవుడు ప్రార్థన ఇస్తాడు. కలల్లో దేవుడు స్వప్నంలో దర్శనమిచ్చి మాట్లాడతాడు. ఎంత గొప్ప దేవుడు మనకు దొరికినాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పమ్మా రక్షణ.
అయ్యగారికి వందనాలు సమాధానం. సాక్ష్యం ఏంటంటే, బుధవారం నాడు పని వచ్చిన మంచిగా పండుకున్న కళ్ళలోకి మస్తు ఇట్లా మొత్తం భూమి ఇట్లా చెట్లు.
ఆ.
అంత తిరిగినట్టు తిరిగింది, ఇల్లంతా తిరిగింది.
ఆ.
అట్లే ఒక రోజు తక్కువ అవుతుంది కానీ అట్లే పండుకున్నా.
ఆ.
మళ్ళీ సాయంత్రం హాస్పిటల్ పోయిన బీపీ డౌన్ అయిందని చెప్పి గ్లూకోజ్ పెట్టిండు. మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు కూడా నడవనికి రాలేదు.
ఆ.
గోళీలు వేసుకున్నా, ఏదో పారం చేసుకున్నా, గోళీలు వేసుకుని పొద్దున తక్కువ. మళ్ళీ నిన్న రాత్రి మబ్బుల నుండి మళ్ళీ తిప్పినట్టు తిప్పినట్టు అవుతుంది. పని చేయకపోతే అయితే అసలు ఇంట్లో కూడా పని చేయకపోతే ఇంట్లో పని కూడా చేసుకోవాలి క్రిస్మస్ పండుగ మొత్తం. ఇక పొద్దున మళ్ళీ చర్చికి వద్దానంటే కూడా శాఖలు కాదు అసలే. అయ్యతో పారం చేయించుకున్నా, జర కొంచెం నడవని బాగా బుద్ధి చేయి పట్టుకొని నడుచుకుంటూ వచ్చిన తల నుండి మస్తు అన్ని ఏడు పాడుతుంది. నువ్వు ఆరాధనగా దేవుడు ముట్టి బాగు చేసిండు.
గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇవాళ పొద్దున ఫోన్ చేసిన దావీదా ఏం కాదు దేవుడు నడిపిస్తాడు, వెనకబడి పోతామ్మా రా అని చెప్పంగానే మందిరంలోకి రాగానే దేవుని ఆత్మ బిడ్డకు తాకినాది, బలం వచ్చినది. ఎవరు ఇచ్చారు బలం? యేసు ప్రభు బలం ఇచ్చినాడు. ఇచ్చిన సాక్షి దేవుడు దీవించును గాక. దేవుని మాట విని రావాలి, ఆగిపోక సావుకుడు రావాలి. దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. చెప్పమ్మా.
మీకు అందరికీ వందనాలు, ఆత్మీయత వందనాలు.
ఆ.
నేను పోయిన సంవత్సరం చాలా బాధపడ్డా. అంటే ఇంతవరకు మాకు పేరు మీద ఏం లేదు, అసలు ఇల్లు ఉండడానికి ఇల్లు కూడా లేదు కదా దేవా అని చాలా ప్రతి ఉపవాసం ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకున్నాను. మరి ఈసారి పోయి పోయిన నెలలో మేము అక్కడికి వెళ్ళి మాట్లాడుకున్నప్పుడు మాకు ఇద్దరు పొత్తులు ఉందన్నమాట స్థలం. అయితే మా పదికి యాభై గజాలు వచ్చింది. ఇంకా యాభై గాలు వేరే వాళ్ళకి అమ్మితే మళ్ళీ ఈ స్థలంలో మాకు సరిపోదు కదా దేవా ఇట్లా అని బాధ కలిగి ప్రార్థించినాం. అయితే దైవజ్యోతి ఒకటి చెప్పినప్పుడు నువ్వు ఏం బాధపడకు బిడ్డ, నువ్వు కూడా ప్రార్థనలో పెట్టా చేద్దాం, దేవుడు ఏదో ఒక కార్యం చేస్తాడు, ఏ విధంగా నడిపిస్తలే అని అన్నాడు. మరి నా సమయంలో నాకు ఎవరిని అడగాలో కూడా అర్థం కాలేదు. డబ్బులైతే ఒక్క రూపాయి కూడా లేదు, ఎలా దేవా అని చాలా బాధపడ్డాం. ఉన్న బంగారం నాన్నకి విపరీతమైన అప్పులని చెల్లె పెళ్ళికి ఇస్తాను, డబ్బులు లేవని వాళ్ళు బాధపడ్డప్పుడు వాళ్ళకి ఇచ్చేసిన. ఎలా దేవా ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు కదా, నేను ఏమి ఏ మార్గంలో నడిపిస్తామని చాలా బాధపడుకుంటాం. మరి శనివారం కూడా పన్నెండు వారాలు పోసి ప్రార్థన గడుపుకున్నప్పుడు దేవుడు మరి దైవజనులు మాట్లాడుతూ ఏం కాదు బిడ్డ నేను నడిపిస్తున్నా చూడు ఇదిగో అని. మరి మాకు మా హస్బెండ్ హాస్పిటల్ హాస్పిటల్ ఆఫీసర్ ఏమన్నాడంటే మేనేజరు, ఎందుకు బాధపడుతున్నావు బాగా చాలా దిగులుగా ఉంటున్నావు ఈ నెల రోజులు సండే అని తనతో మాట్లాడినట్టు. అంటే ఈ విధంగా అనుకున్నాము, ఈసారి డబ్బులు అయితే ఎక్కడ అడిగినా నేను వేసిన చిట్టి కానీ చిట్టి పైసలు నాన్న హెల్త్కే అయినాయి, లక్ష యాభై వేలు ఆయనకే పెట్టినా ఇంకా ఎక్కడ దొరకట్లేదు అని చాలా బాధ కూర్చొని ఆయన అక్కడ మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నన్ను అడగాలి కదా నువ్వు అని అంటే సరే అని ఒక వారం రోజులు మరి ఆ నెలలో పోయిన అంతకుముందు నెల విపరీతమైన జ్వరంతో బాధపడ్డాం. ఎవరిని అడగలేదు ఈ టెన్షన్లో. అయితే మరి మేనేజర్ గారు ఏమనుకున్నారో తెలియదు కానీ దేవుడు తన ద్వారా రెండు లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ లేకుండానే మాకు తె- తెల్లవారం వరకు తెచ్చిచ్చింది. ఇంకా మిగతా డబ్బులు మేము ఇంకా కొన్ని సమకూర్చుకున్నాం. ఐదు లక్షల రూపాయలు ఇక్కడ కట్టేసి వచ్చినాక మళ్ళీ వాళ్ళకి ఏమైనా వాళ్ళు తీసుకున్నాక డబ్బులు మరి మాకు వద్దు, ఈ రేటుకి మాకు పడదు అని పదిహేను లక్షలకి మాట్లాడుకున్నాక మాకు ఈ రేటుకి పడదు మేము ఇయ్యము అని అన్నారు. సరే ఇది మా డబ్బులు మాకు ఇచ్చేసి మరి ఇదంతా బడ్డ ఎందుకు అనేసి ఇంకా ఆరు లక్షల రూపాయలు అప్పు ఉన్నది. మళ్ళీ నేను ఇంకా అప్పు తెచ్చి మళ్ళీ మీకు విపరీతంగా ఈ అప్పులు చేసుకుంటూ పోతే నేను ఎలా బ్రతకాలి దేవా అని బాధపడినప్పుడు మరి దేవుడు మళ్ళీ వాళ్ళ హృదయాన్ని మార్చి తిరిగి ఇరవై లక్షల రూపాయలకు మేము ఆ స్థలాన్ని కొనుక్కోవడం జరిగింది.
ఏయ్
దేవుడు దైవజనుల మాట్లాడి కార్యం మా పట్ల చేస్తున్నాడు. ఈ సంవత్సరం స్థలం తీసుకోవడానికి మాకు దేవుడు ఎంతో కృపనిచ్చాడు.
మంచి ఇల్లు ఇచ్చాడు. గట్టి సపోర్ట్.
దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. చూసావా, కన్నీళ్ళతో అయ్యా అంటే ఏం కాదు బిడ్డ, భయపడకు, ధైర్యంగా ఉండడు, ధైర్యంగా ఉండు, దేవుడు ఉన్నాడు, నేనున్నా, నీ ప్రార్థన చేస్తా అంటే దేవుడు ఎవరి ద్వారా దేవుడు సహాయము చేస్తాడు. ఆయన చేసే దేవుడు కనుక ఆయనకి మహిమ కలుగును గాక. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. విన్నరా సాక్ష్యం విన్నారు ఎంతమంది ఉన్నారు?